భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం తం భూసుతా ముక్తిముదారహాసం వందే యదో భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం. దీనిలో విశేషం ఏమిటంటే ఈ శ్లోకాన్ని ముందు నుంచి ముందు మొదటి అక్షరం దగ్గర చివరి అక్షరం దాకా చదివినా, చివరక్షరం దగ్గర నుంచి ముందక్షరం దాకా చదివినా ఒకటే. పద్నాలుగో శతాబ్దంలో ఆసువుగా సాహిత్యాన్ని క్రీడగా చేసుకున్న ఒక పొగరెక్కిన ఉదాత్తతని దక్షతని పెంచుకున్న ఒక మహానుభావుడైన కవి చెప్పిన వాక్యం. ఈ శ్లోకం ఎటు నుంచి చదివినా ఒకటే అయితే అయితే ఎడమ నుంచి కుడికి చదివితే అది శ్రీరాముడి కథ అవుతుంది, కుడి నుంచి ఎడమ చదివితే శ్రీకృష్ణుడి కథ అవుతుంది. ఎడమ నుంచి కుడికి చదివితే.